Welcome to JP News.
వెంకటగిరి MLA Kurugondla Ramakrishna తమ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం మాఫియాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లి ప్యాలెస్ లోనే నకిలీ మద్యం ఫార్ములా సిద్ధమైందని ఆయన ఆరోపించారు. గత ఐదేళ్లుగా జగన్ హయాంలో లిక్కర్ మాఫియా ద్వారా 3,500 కోట్ల రూపాయలు దోపిడీ జరిగిందన్నారు. ఇప్పుడు తమ పాపాలను కూటమి ప్రభుత్వంపై నెట్టే కుట్ర వైసీపీ నేతలు చేస్తున్నారన్నారు. జనార్దన్ రావు, జోగి రమేష్లతో కలిసి నకిలీ మద్యం ప్రణాళికలు రచించారని ఆయన ఆరోపించారు. డీకార్డ్ లాజిస్టిక్స్ కంపెనీ నుండి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబ ఖాతాలకు కోట్ల రూపాయలు బదిలీ అయినట్లు SIT నివేదిక వెల్లడించిందని తెలిపారు. ప్రభుత్వం మద్యం కల్తీకి పూర్తిగా చెక్ పెట్టేందుకు కఠిన చర్యలు తీసుకుంటుందని రామకృష్ణ తెలిపారు. ఇప్పటికే నాలుగురు ఐపీఎస్ అధికారులు SIT విచారణ చేపట్టిందని, ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా ప్రజలు కూడా కల్తీ మద్యం వివరాలు తెలియజేయవచ్చని వివరించారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కల్తీ మద్యం వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న పార్టీ నాయకులను సస్పెండ్ చేసి విచారణను ప్రారంభించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పులికొల్లు రాజేశ్వరరావు, అవారు సత్యనారాయణ, బీరం రాజేశ్వరరావు, కూనా శ్రీహరి, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము గతంలో జరిగినటువంటి ప్రభుత్వం ఏదేదో తప్పులు చూపిస్తూ వాళ్ళు చేసిన తప్పుల్ని మా మీద రుద్దేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ప్రజలందరికీ కూడా తెలుసు. తమ అవినీతి అక్రమాల పాపాలను ఎదుటి వారిపై నెట్టడంలో జగన్ అనుభవం పిహెచ్డి చేశారు. అయితే గత 5 ఏళ్ళు లిక్కర్ మాఫియా నడిపి 3,500 కోట్లు దోచుకుని ప్రజల దృష్టి మళ్లించడానికి జగన్ కుట్రలు ప్లాన్ వేశారు. చిత్తూరు జిల్లా మొలకల చెరువు ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం అంశంపై కూటమి ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో కుట్రపూరితంగా కల్తీ మద్యం ఫార్ములాను తాడేపల్లి ప్యాలెస్లో తయారు చేశారు. అదేవిధంగా అందులో భాగంగా సెప్టెంబర్ 24 ఆఫ్రికాకు వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకున్న జనార్దన్ రావును 23వ తేదీన జోగి రమేష్ను ఇంటింటికి పిలిపించుకున్నారు. జనార్దన్ రావు, జోగి రమేష్ చిన్ననాటి స్నేహితులు కావడంతో నకిలీ మద్యానికి పక్కా ప్రణాళికలు ధరించారు.
దీని ద్వారా రాష్ట్రంలో 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు.
మీడియా कामात.
అదేవిధంగా 30 లక్షల మంది, 30,000 మంది, 30 లక్షల మందికి అనారోగ్య పాలయ్యారు.
ये काम.
అదేవిధంగా లాజిస్టిక్ ఖాతా నుంచి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్ ఖాతాలో ఎండీగా పెద్దిరెడ్డి స్వర్ణలత మిథున్ రెడ్డి తల్లి పేరుతో 5 కోట్లు జమ అయినట్లు SIT తేల్చింది. మన పట్టుబడి కూడా వాళ్ళు 2021 నుంచి మద్యం తయారు చేసి అటు కర్ణాటక కానీ ఇటు ఆంధ్రాకి కానీ ఫుల్ సప్లై చేస్తున్నటువంటి వాళ్ళు జగన్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఈ జోగి రమేష్ అనుచరులు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా జైలు పోక తప్పదు. సురక్ష యాప్ అని చెప్పి పెట్టారు. ఈ సురక్ష యాప్ రేపు ఎవరైనా మద్యం కావాలని, బాటిల్ కావాలని అక్కడికి వెళ్ళి కొనుక్కొని దాన్ని ఆ యాప్ని స్కాన్ చేస్తే అది మంచి మద్యమా డూప్లికేట్ మద్యమా కూడా తేలిపోద్ది.
స్కాన్ చేస్తే అంతే.
కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం స్పష్టంగా నిజాయితీగా మంచి మందు ఇవ్వాలా ప్రజలకి, డూప్లికేట్ అమ్మకూడదు అనే కాన్సెప్ట్తో ఇవన్నీ కూడా పెడుతున్నారు. అందరూ కూడా ఈ యాప్ని దయచేసి డౌన్లోడ్ చేసుకొని తెలియకపోతే తెలుసుకొని ఆ తాగేటువంటి వాళ్ళు ఆడ పోయినప్పుడు ఆ యాప్ని మరి క్లిక్ చేసి దాన్ని ఫోటో తీస్తే దానిలో తేలిపోద్ది. కాబట్టి ఇది చూసి కొత్త యాప్ కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని అందరూ కూడా వినియోగించుకోమని చెప్పని, ఎవరైతే మద్యం తాగేవాళ్ళు ఉంటారో అందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పని కూడా మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు గతంలో భయపడి వెళ్ళిపోయారు. జగన్ ప్రభుత్వంలో ఎవరిని కూడా రానియకుండా తరిమేశాడు. ఈరోజు దానికోసం మనం బయట వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టి తద్వారా ట్యాక్స్లు ఇస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికోసం ఈరోజు ఇద్దరు కూడా మరి తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా మంత్రి లోకేష్ బాబు కానీ ఇద్దరు శాయశక్తులా వాళ్ళు ప్రయత్నాలు చేసి అక్కడికి వెళ్ళి వ్యాపారస్తులతో మీటింగులు పెట్టి, మరి మాట్లాడే వాళ్ళకి కళ్ళున్నాయా, కళ్ళు దొబ్బినాయా, మరి వీళ్ళకైనా చెవుడు ఉందా, కళ్ళు కనిపించదని అడుగుతా ఉన్నా. ప్రతిరోజు పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది. అక్కడ పరిశ్రమలను పిలిచి క్లియర్గా మీటింగులు పెట్టారు. మీరు మా రాష్ట్రానికి రండి, మేము కోఆపరేట్ చేస్తాం, మీకు ఏం కావాలన్నా మీరు పరిశ్రమలు పెట్టండి అని చెప్పి అన్ని దగ్గరలో అడుక్కుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఏమీ లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు అన్ని బ్యాంకులు అప్పులే, ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి బయట నుంచి మనం పరిశ్రమలు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు శాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రధానమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా లోకేష్ బాబు మాట్లాడుకొని మన రాష్ట్ర పరిస్థితి చెప్పుకొని మరి ఆయన ద్వారా కేంద్రం ద్వారా మరి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో ఈరోజు మన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆయన కూడా మనం అభినందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.